సో ఈరోజు పూజ చేస్తున్నాను. సో ఈరోజు అయోధ్యలో మనకి అక్షింతలు కూడా ఇచ్చారు కదా, సో దాన్ని బట్టి పూజ చేస్తున్నాను. ఇప్పటికి లెవెన్ థర్టీ అయిపోతుంది. సో ఇప్పుడే స్టార్ట్ చేయాలనేసి చేస్తున్నాను. సో మాకైతే ఫోటో అయితే రాలేదు, లాస్ట్ మినిట్లో కొన్ని అక్షింతలు దొరికినాయి అంతే మాకు. ఎందుకంటే మేము ఎక్కడ ఉంటున్నాం కాబట్టి, అంటే ఇక్కడ అంతా కూడా క్రిస్టియన్స్, సో ఎక్కువ ఏమి ఈవెంట్స్ లైక్ ఏమి ఉండవు అనమాట. సో గుడికి కూడా వెళ్దాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే దేవుడి సామాను అంతా కూడా నీట్గా కడగాలి. అండ్ బయటకు వెళ్ళి పువ్వులు పువ్వులు లేవు కానీ పువ్వులు ఆల్రెడీ దొరకగా దొరక్క చాలా దొరికితే దొరికాయంట ఇవి. సో పువ్వులు అండ్ నేను దేవుళ్ళని కొంచెం అంటే కొన్ని ఫొటోస్ కొన్ని ఫొటోస్ తెచ్చుకున్నాను కాబట్టి అవే నేను అడ్జస్ట్ అయిపోతాను. అక్కడైతే చాలా ఫొటోస్ ఉన్నాయి, వెళ్ళినప్పుడల్లా తెచ్చుకుందాం అనుకుంటాను కానీ అసలు అవ్వదు అనమాట. సో నాకు ఫస్ట్ ఏం కావాలంటే మందారాకులు కావాలి, పువ్వులు ఉన్నాయి కాబట్టి. సో మందారాకులు పక్కన ఇంటి వాళ్ళ దగ్గర ఉన్నాయి, వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకుందాం. సో ఇక్కడ మందారాకులు చాలా రేర్గా దొరుకుతాయి, ఎందుకంటే మందార చెట్లు ఎవరి ఇంట్లో లేవు మా చుట్టుపక్కన. అండ్ వెళ్ళి అడగాలంటే నాకు చాలా షైగా ఫీల్ అవుతూ ఉంటాను నేను. అండ్ అందుకే మా ఇంటి ఓనర్స్ ఆంటీ ఇంట్లో అయితే అసలు లేవు. సో ఇంకా దాన్ని తెంపుకుంటున్నాను అనమాట మా ఇంటి పక్కన వాళ్ళ ఇంట్లో. సో అది చిన్న చిన్న, అది కూడా చిన్న చెట్టు అనమాట, చిన్న చెట్టు బట్ కావాలి కాబట్టి ఎలాగో అయితే అదన్నా దొరికిందనేసి ఇంకా చూడండి నేను నైట్ అయితే ముగ్గులు పెట్టాను ఆల్రెడీ, మళ్ళీ దాని మీద సుస్సు పోస్తారనమాట. సో మళ్ళీ మార్నింగ్ లేచి మళ్ళీ తడబట్టు పెట్టి మళ్ళీ నాకు డబుల్ పని అయిపోయింది ఈరోజు. అండ్ లెవెన్ లెవెన్ థర్టీ అలా అయిపోతుంది నేను పూజ అయ్యేటప్పటికి నాది. అండ్ దీపారాధన చేసి అన్నీ పూజ సామాగ్రి కడుక్కుని అవన్నీ కడుక్కుని చాలా అప్పటికి చాలా టైం అయిపోయింది అనమాట. సో పూజ సామాగ్రి అయితే నేను ఎలా కడుగుతానంటే అక్కడ ఉన్నప్పుడు ఆ చింతపండు అండ్ ఇటుకలు ఉంటాయి కదా, ఇటుక పోవడం ఉంటుంది కదా, వాటితో పల్లెటూరులో అంటే ఎక్కువ అలాగే కడుక్కుంటారు. పీతాంబరం అవన్నీ వేసి అయితే కడగరు, అవి వేయంగానే బ్లాక్ అయిపోతాయి తొందరగా అనేసి. సో నా దగ్గర అయితే చింతపండు ఒకటి ఉంది కాబట్టి దాంతోనే కడిగేసుకున్నాను నేను. అండ్ నా డ్రెస్ ఎలా ఉంది చెప్పండి. నేను మీషోలో తీసుకున్నాను, ఎవరికన్నా కావాలంటే మాత్రం నేను నెక్స్ట్ వీడియోలో లింక్ పెడతాను. అండ్ చాలా బాగుందండి, చాలా క్వాలిటీ. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే కాటన్, కాటన్ మీద ప్రింటెడ్ ఫ్లవర్స్ వచ్చినాయి. It's totally ఫ్యాబ్రిక్తో పోల్చి అన్ని ప్రింటింగ్తో చాలా చాలా బాగుంది. అండ్ నాకు ఎందుకు చెప్పాలనిపించింది డ్రెస్ గురించి. మీకు ఎవరికైనా కావాలి అండ్ ఇంట్రెస్టెడ్ అయితే నేను నెక్స్ట్ వీడియోలో అడిగితే పెడతాను.
అండ్ ఇక్కడైతే నేను చూస్తున్నారు కదా, ఇక్కడైతే కడిగేసుకుంటున్నాను. అప్పటికి నా హెయిర్ కారుతుందనమాట, వాటర్ ఇంకా పూర్తిగా డ్రై అవ్వలేదు. అండ్ నాకు ఇంకా జలుబు తగ్గలేదనమాట. అలాగే బట్ చేయాలి కదా అనేసి ఇది చేద్దాం అనేసి నేను ఫస్ట్ అనుకున్నాను. అక్షంతలు కూడా అప్పటికప్పుడు దొరికినాయి అనమాట మాకు. సో చాలా డేస్ అను అనుకోలేదు ఎప్పుడు, అంటే అడగలేదు ఎవరిని. అండ్ లాస్ట్ డే నిన్న అడిగితే మా హస్బెండ్ వచ్చినప్పుడు ఒకళ్ళని అడిగితే వాళ్ళు ఇచ్చారనమాట. సో మా అత్తయ్య గారు వాళ్ళకి కూడా అడగలేదు నేను. సో వాళ్ళు అడిగితే ఎవరో ఇచ్చారనమాట, తెలిసిన వాళ్ళు. అండ్ ఇక్కడైతే పూజ చేసేసుకున్నాను. మార్నింగ్ అయితే వంట అన్నీ అయిపోయినాయి కాబట్టి నాకు టెన్షన్ ఏం లేదు. మార్నింగ్ వాడు స్కూల్ పంపించొద్దు అనుకున్నాను, బట్ వాడు ఇంట్రెస్టెడ్గా చూపించాడు మా తమ్ మా బాబు. స్కూల్కి వెళ్ళాలన్న ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు, స్కూల్కి వెళ్ళాలి అన్నప్పుడు మనం పంపించకపోతే నెక్స్ట్ టైం అసలు వెళ్ళరు అనమాట. సో అందుకే నేను వాడు ఇంట్రెస్టెడ్గా ఉన్నాడు, మార్నింగ్ లేచిపోయాడు అనేసి సో వాడి కోసం నేనైతే కొంచెం రైస్ అవన్నీ పెట్టేసి ప్రిపేర్ చేస్తాను. అండ్ టిఫిన్ కూడా బయట తెప్పించాను అనమాట ఈరోజు, అందుకే నాకు పని ఎక్కువ లేదు. అండ్ ఈ టైంలో మధ్యలో బోల్డెన్ బట్టలు ఉతికాను, అవన్నీ ఆరేసాను. అండ్ నా వాయిస్ మాత్రం ఇగ్నోర్ చేయండి, చాలా జలుబు చేసిందనమాట. సో జలుబు చేసిందనేసి నేను కూలింగ్వే ఎక్కువ తాగుతుంటాను లాస్ట్. సో ఆ రోజు నైట్ నేను కూల్ కేక్ తిన్నాను అనమాట. అండ్ కూల్ కేక్ తిని నాకు ఆల్రెడీ జలుబు ఉంది, దాంతో ఇంకా కూల్ కేక్ అవి తినడంతో ఇంకా ఎక్కువైపోయింది అనమాట. అండ్ మీరేం చేశారు ఈరోజు ఏంటన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ప్రతి ఒక్క దానికి రిప్లై ఇస్తున్నానండి. ఇప్పుడైతే నేను ఎప్పుడైతే మళ్ళీ రీస్టార్ట్ చేశానో యూట్యూబ్ ఛానల్ని, మళ్ళీ వీడియోస్ ఎప్పటి నుంచి పెడుతున్నానో అప్పటి నుంచి మళ్ళీ నేను అందరికీ రిప్లై ఇస్తున్నాను. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా అండ్ ఏమున్నా ఎలాంటి వీడియోస్ తీయాలి ఏంటన్నది కూడా నాకు చెప్పండి. అండ్ నేను కంపల్సరీ అది తెలుసుకునైనా సరే వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. అండ్ ఇక్కడ ఎంత ఎంత చూపిస్తున్నానంటే లెంతీగా ఉండొచ్చు మేబీ, ఒక మ్యాటర్ ఇలా మాట్లాడుకోవడానికి డైరెక్ట్గా ఉండట్లేదు, పిల్లలు పడుకునేటప్పుడే. కానీ డైరెక్ట్గా ఉన్నప్పుడైతే కష్టం, వాళ్ళతో వాళ్ళే చాలా అల్లరి చేస్తున్నారు.
ఇంత ప్రశాంతంగా నేను పూజ చేసుకుంటున్నాను అంటే అర్థం మాత్రం నా పిల్లలు పడుకున్నారు అని అనే. సో వాళ్ళు ఉంటే నాకు అసలు ఇంత పీస్ఫుల్గా అవ్వదు. అండ్ ఇక్కడైతే నేను పూజ సామాగ్రి అన్నీ కడిగేసుకున్నాను కాబట్టి స్టార్ట్ చేద్దాం పూజ. అండ్ మీరు కూడా పూజ చేసుకున్నారా ఏంటన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
సరే అమ్మా, ఓటు వేసుకున్నాను.
మేము ఇప్పుడైతే మేము గుడికి వెళ్తున్నాము. సో చాలా రష్ ఉండొచ్చు మేబీ.
సో ఇక్కడైతే వెళ్తున్నాము. మా బాబు చూసారా ఒకడు ఏడుస్తూ ఉన్నాడు. వాడి ఫేస్ ఎందుకు ఏడుస్తున్నాడు ఏంటంటే, సో ఇంకొక ట్విన్ ఉన్నాడు కదా, వాడు అయితే వాళ్ళ డాడీతో వెళ్ళిపోయాడు. పెద్ద బాబు ట్విన్ టూ అక్కడ కూర్చున్నాడు కదా వాడు, వాడు వెళ్ళిపోతున్నాడని వీడు ఏడ్చేస్తూ ఉన్నాడు అనమాట. సో మేమైతే స్టార్ట్ అయ్యాము. ఎక్కడికి వెళ్ళాలో ఏంటో తెలియదు కానీ మా ఇంటి దగ్గర కొంచెం ముందుకు వెళ్తే సో ఇక్కడ భజన అదే రాముల వారిని పెట్టి ఇక్కడ భజన చేస్తున్నారనమాట. సో చాలా బాగుంది ఇక్కడ రోజైతే. వెదర్ అంత ఎక్కడ చూసినా శ్రీరామ పాటలు చాలా, అంటే అయోధ్యలో ఎలా ఉందో తెలియదు కానీ మనకి సో అంతా కూడా మన ఊర్లో మన సిటీలో అంతా కనపడుతుంది. ఇక్కడ మేము మా దగ్గరలో ఉన్న రాజమండ్రిలో ఉన్న ఒక ఆ రామాలయంలోకి అయితే వచ్చేసాము. సో ఇక్కడ చూసారా చాలా పొద్దున పూజలు అవన్నీ జరిగి ఉంటాయి. సో మేము లిటరల్లీ వన్ ఓ క్లాక్ అలా అయిపోతుంది ఆ టైంకి వచ్చాం కాబట్టి అప్పుడు క్లోజ్ చేసేస్తున్నారు. సో ఇంకా అక్కడైతే ప్రసాదం అయితే తీసేసుకుని మేము ఇంక ఇంటికి వచ్చేసాము. ఇంటికి రాలేదు, ఇంకొక దగ్గరికి వెళ్ళాము. అక్కడ సమ్ విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్నారనమాట. అక్కడికి వెళ్ళాము, పూజ చేస్తున్నారు. అప్పటికి పూజలు జరుగుతున్నాయి అనమాట. సో అక్కడికి వెళ్ళాము. సో అక్కడ చూస్తున్నారు కదా అక్కడే అనమాట. బాగా చేశారు చాలా. మేము లాస్ట్ ఎండింగ్ ఇంకా అయిపోయేటప్పటికి వెళ్ళామన్నమాట. సో అక్కడ భజనలు అండ్ పూజలు చాలా బాగున్నాయి. అందరూ కూడా ఇంకా లాస్ట్ ఇంకా అయిపోయిందిగా పూజ, అందరు ఇంకా లేచి కూర్చుని హారతి అవి చేయడం అక్కడ జరుగుతుందనమాట. సో తర్వాత ర్యాలీలా చేశారనమాట. ఫ్లాగ్స్ అన్ని తీసుకుని అలా ర్యాలీలా చేశారు. చాలా బాగుంది. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు బయట అలా ర్యాలీలాగా అందరూ లేడీస్ అందరూ కూడా అలా వెళ్ళి ర్యాలీ అలా చేశారు.
సో గుడికి వెళ్ళి అయితే మా బావగారు ఇంటికి వచ్చాం.
ఇక్కడ లాస్ట్కి వచ్చేసి మా బావగారు ఇంటికి అయితే వచ్చాము.
ప్రసాదం ఏం పెట్టారు ఏంటో చూడండి, చాలా బాగుంది ప్రసాదం.
ప్రసాదం అక్కడ పెట్టిన ప్రసాదం ఇది. అక్కడ ఫస్ట్ వెళ్ళి గుడిలో అయితే పులిహోర పెట్టారు. సో ఇక్కడైతే ఇంటికైతే వచ్చేసాము.
సో ఫైనల్గా ఇంటికి వచ్చేసాం. సో ఇప్పుడు సేమియా ఉప్మా అంటే సేమియా ఉప్మా తింటున్నాం. సో ఈ వీడియో కానీ మీకు నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ కంపల్సరీ మీకు నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయండి ప్లీజ్, సో that నాకు సపోర్టబుల్గా ఉంటుంది. So until then bye bye.